ఇది మా బేసిక్ మోడల్ అండి, సింగిల్ లైట్ మోడల్. ఇది వచ్చేసి ఫ్రంట్ 12 ఇంచెస్ టైర్ వచ్చింది, విత్ డిస్క్ బ్రేక్తో వచ్చిందండి ఇది. తర్వాత దీనికి హెడ్ లైట్, సిగ్నల్స్ అన్ని ఎల్ఈడి వేరియంట్లో వస్తాయి. తర్వాత దీనికి వచ్చేసి డిజిటల్ డిస్ప్లే వచ్చిందండి. తర్వాత first mode, second mode, third mode, three modes వస్తాయండి. Head light, horn, reverse gear అన్నమాట. రివర్స్ గేర్ కూడా దీంట్లో అవైలబిలిటీ ఉండిద్ది. తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి anti theft alarm, remote locking system ఉండిద్దండి. Remote locking system, lock unlock and on off button రిమోట్లో కూడా వస్తుందండి. తర్వాత మనకి వెనకమాల వచ్చేసి 10 ఇంచెస్ టైర్ విత్ హబ్ బ్రేక్తో వస్తుంది. ఇది మన బేసిక్ మోడల్ అండి. ఇది మన బేసిక్ మోడల్. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 48,000 ఉంది. న్యూ ఇయర్ ఆఫర్ కింద మేము దీనిని 45,000కే ప్రమోట్ చేస్తున్నాం. ఇంకా మన వీడియో లైక్ చేసి వచ్చిన వాళ్ళకి, ఫాలో చేసి వచ్చిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. ఇంకొకటి ఏంటంటే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ప్రమోట్ చేయడం జరుగుతుందండి. పోతే దీనికి వచ్చేసి వారంటీ వచ్చేసి 1 year battery and controller and motor మొత్తం 1 ఇయర్ వారంటీ ఉండిద్దండి. సర్వీస్ వారంటీ నాలుగు సర్వీసులు చేయబడును. దీని రేంజ్ వచ్చేసి ఒకసారి ఛార్జ్ చేస్తే 60 నుంచి 70 కిలోమీటర్ల రేంజ్ వచ్చిద్దండి. ఇంకొకటి, ఒకసారి ఛార్జ్ చేయడానికి మీకు 5 to 6 hours charging పెట్టుకోవాలండి. అంటే మనం గుంటూరు సరౌండింగ్లో ఒక 20 కిలోమీటర్స్ అబోవ్ మన వర్కింగ్ అవర్స్లో మనం వెళ్ళాలనుకుంటే, వర్కింగ్ చేయాలంటే, వర్కింగ్ చేసే వాళ్ళకి ఒక 60 కిలోమీటర్లు, ఒక 20 కిలోమీటర్ల లోపు మనం వెళ్ళి రావాలి డైలీ ఉదయాన్నే, మళ్ళీ సాయంత్రం ఆఫీస్ నుంచి రిటర్న్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి చాలా కంఫర్టబుల్ అండ్ అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చే బండి ఇదేనండి. ఇదే దీనికి ఏంటంటే వితౌట్ మెయింటెనెన్స్, మెయింటెనెన్స్ అనేది ఏముండదు. పెట్రోల్ బండి లాగా మనకి ఇంజన్ ఆయిల్ మార్చడం, తర్వాత సర్వీసింగ్ చేపించడం, ఇలాంటి ఏమి అనేది అడిషనల్గా ఏమి ఉండవండి. దీనికి వచ్చేసి మనకి 2 మంత్స్ బండి తిరిగినాక, అంటే ఒక 800 కిలోమీటర్స్ తిరిగినాక మా కాడికి తెస్తే ఫస్ట్ సర్వీస్ మేము చేస్తామండి. 2 మంత్స్ లోపు 800 కిలోమీటర్స్. ఇలాగా మీకు నాలుగు వేరియంట్లో నాలుగు సార్లు సర్వీస్ చేసి ఇస్తామండి బండి. ఇంకా మోటరు, కంట్రోలర్ ఏమైనా ట్రబుల్ ఇస్తే మేము రీప్లేస్ చేసేస్తామండి దాన్ని. బ్యాటరీ కూడా అంతే. ఈ మొత్తం మ్యానుఫ్యాక్చర్ వారంటీ 1 ఇయర్ వారంటీ. మా కంపెనీ వచ్చేసి ఈవీ సండక్ అండి. ఈవీ సండక్ కంపెనీ మాది, ఫ్రమ్ నోయిడా.
మా కంపెనీ 1 ఇయర్ వారంటీ మా కంపెనీ ప్రమోట్ చేస్తుంది. ఇంకా మాది ఈ వెహికల్ వచ్చేసి సెకండ్ వేరియంట్ అండి. దీన్ని CS2 అంటాం దీన్ని, ఈ మోడల్ పేరు. ఈ మోడల్లో వచ్చేసి మనకి పార్కింగ్ మోడ్ వస్తుంది. తర్వాత రివర్స్ గేర్ ఫెసిలిటీ ఉంది. ఇంకోటి normal mode, eco mode, sports mode, 3 modes availability ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి క్రూజ్ మోడ్ కూడా ఉందండి. క్రూజ్ మోడ్ అంటే మనం ఒక 40 మీద రన్ చేస్తుంటే ఎక్సలేటర్ పట్టుకొనే ఉండాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు మనం క్రూజ్ మోడ్ ఆన్ చేసామనుకోండి, ఇంకా ఎక్సలేటర్ మనం వదిలేసినా కానీ బండి 40 స్పీడ్లోనే రన్ అవుతూ ఉంటుంది. తర్వాత హార్న్, తర్వాత టర్న్ లైట్స్ ఇవన్నీ కామన్ అండి. ఇంకోటి ఏంటంటే దీనికి డిఎల్ఆర్ లైట్, సిటీ ల్యాంప్ అంటారు. ఈ డిఎల్ఆర్ లైట్ కూడా దీంట్లో అవైలబిలిటీ ఉండిద్ది. ఇవేమో సిగ్నల్స్ అండి, ఇవేమో సిగ్నల్స్. కింద వచ్చేసి 12 inches tyre with disc, 12 inches tyre tubeless tyre with disc alloy wheel అండి. వెనకమాల వచ్చేసి 12 inches hub motor, BLDC hub motor, 12 inches 1200 watts mega power అండి. తర్వాత 12 ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్ వచ్చింది. ఇంకా దీనికి డిస్క్ బ్రేక్ కూడా బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేక్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేక్ అవైలబిలిటీ ఉండిద్ది మనకి. సో బూట్ స్పేస్ కూడా చాలా పెద్దదండి. ఇది మాది ఈ మోడల్ వచ్చేసి ఈ మోడల్ వచ్చేసి CS3 అండి. CS3 మోడల్. దీంట్లో కూడా same tubeless tyre 12 inches with disc బ్రేక్తో 12 inches టైర్లో tubeless tyre alloy వీల్లో వచ్చిందండి. తర్వాత దీనికి సిటీ ల్యాంప్ DLR వచ్చిద్ది అండ్ టర్న్ లైట్స్ అనేది వస్తాయండి. తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి డిజిటల్ మీటర్ వచ్చిద్ది. తర్వాత normal mode, eco mode, sports mode, 3 modes available ఉన్నాయి. తర్వాత రివర్స్ మోడ్ కూడా అవైలబిలిటీ ఉందండి. పార్కింగ్ మోడ్, పార్కింగ్లో పెట్టాలంటే మనకి డిజిటల్ డిస్ప్లేలో అవపడుతుంది చూడండి. ఇప్పుడు పార్కింగ్ మోడ్లో ఉంది. ఇప్పుడు ఇది నొక్కంగానే మనకి రెడీ, బండి మూవ్ అవ్వటానికి రెడీగా ఉంది. మళ్ళీ ఇది నొక్కితే మళ్ళీ పార్కింగ్ మోడ్లోకి వచ్చేస్తుంది. ఓకే అండి. ఇది హెడ్ లైట్. తర్వాత ఇది డిమ్ అండ్ డిప్ లైట్. తర్వాత ఇది క్రూజ్ కంట్రోల్. తర్వాత మనకి బూట్ స్పేస్ కూడా చాలా అధికంగా ఉండిద్దండి. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దది మనకి. దీంట్లో వచ్చేసి మనకి మిర్రర్స్ కూడా ఇచ్చారు. తర్వాత కాళ్ళ దగ్గర మ్యాట్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు వెనకమాల వచ్చేసి డేంజర్ లైట్ వచ్చింది. తర్వాత వెనకమాల 12 inches tyre, 12 inches tyre with disc తోటి ఈ వేరియంట్లో వస్తుంది. ఫ్రంట్ డిస్క్, బ్యాక్ డిస్క్ అండి. ఓకే my friends, ఇది కూడా 60 to 70 kilometer of range, 60 to 70 kilometer of range మేము ప్రొవైడ్ చేస్తున్నాం. దీని కాస్ట్ వచ్చేసి 62,000 ఉంది. న్యూ ఇయర్ ఆఫర్ కింద మేము దీన్ని 68,000కే సేల్ చేస్తున్నామండి. న్యూ ఇయర్ ఆఫర్ కింద ఎవరైనా కావాల్సిన అనుకున్న వాళ్ళు మా స్టోర్కి విజిట్ చేయొచ్చు. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి ఓల్డ్ గుంటూరు, తక్కెలపాటు రోడ్డు, అదే నందివెలుగు రోడ్డు, ఓల్డ్ గుంటూరు మెయిన్ రోడ్లో ఉందండి. ఆపోజిట్ మస్జిద్ ఉండిద్ది, న్యూ మస్జిద్. న్యూ మస్జిద్ ఆపోజిట్లో ఉండిద్ది షాప్ ఇది. మా క్యూఆర్ కోడ్ కూడా మేము దీంట్లో ఇస్తున్నాం. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే లొకేషన్ అనేది, ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది కూడా చూపించిద్దండి. ఓకే my friends, ఎవరన్నా కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. కావాల్సిన వాళ్ళు, అవసరమైన వాళ్ళు కాల్ చేయండి. ఇంకా మా షాపుకి విజిట్ చేస్తే ఇంకా మంచిది. Okay, bye friends.